హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. చాలా యూస్ఫుల్ వీడియో, అందరికీ బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ ఈ వీడియోలో ఏముంటుందంటే ఒక మంచి రెసిపీ అనమాట. మీల్ మేకర్ గోంగూరతో కర్రీ అనమాట. Super recipe. ఎప్పుడైనా నాన్ వెజిటేరియన్స్ వెజ్ వెజ్ తినాలి అని అనుకుంటే, అంటే వెజిటేరి వెజ్ వెజ్ మాత్రమే తినాల్సి వస్తే అప్పుడు ఈ కర్రీ రిఫర్ చేయండి. చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది, నాన్ వెజిటేరియన్ ధీటుగా ఉంటుంది అనమాట. సో అది చూపించాను. అలాగే నేను నా హెల్దీ లైఫ్ స్టైల్లో నేను కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తాను అనమాట ఆరోగ్యం విషయంలో. చిన్న చిన్న ఇబ్బందులు రాకుండా, అలాగే ఒకవేళ ఏదైనా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా అవి తొందరగా తగ్గిపోవాలన్నమాట. నార్మల్గా అది మన రెగ్యులర్ లైఫ్ స్టైల్లోని అది ఒక భాగంగా అయిపోతుందనమాట. చిన్న చిన్న జాగ్రత్తలు అంతే, ఇంకేమీ లేదు. సో అవి నేనేం పాటిస్తాను అనేది, వాటి వల్ల యూజెస్ ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఫస్ట్ అయితే రెసిపీ చూసేద్దాము. ఇది నేను లంచ్లో ప్రిపేర్ చే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకుంటున్నాను ఒక కళాయిలోని. ఏం లేదండి, కర్రీకి ఓన్లీ గోంగూర ఒక ఇరవై రూపాయలు గోంగూర తీసుకొని కొద్దిగా ఆకులు ఒలిచేసి బాగా వాష్ చేసి ఉడకబెట్టుకోవాలి. అదొక్కటే చిన్న ఎక్స్ట్రా పని, మిగతాదంతా చాలా సింపుల్, ఈజీగా చేసేయచ్చు అనమాట. నన్ను అడిగితే ఇది క్విక్ రెసిపీ అని చెప్తాను. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుని రెండు టీ స్పూన్లు జీలకర్ర వేసాను. వేసేసి ఉల్లిపాయలు ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు కోసేసి పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకున్నాను. ఎందుకంటే ఇందులో మనం గోంగూర అనేది యాడ్ చేస్తాం కాబట్టి కొద్దిగా స్పైసెస్ ఎక్కువగానే పడతాయి. ఇంకా అలాగే సాల్ట్ కూడా ఈ కర్రీకి ఎక్కువగానే పడుతుంది. అయినా కూడా ముందు నుంచి కూడా కొంచెం కొంచెంగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు వేసి పచ్చిమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేస్తున్నాను. అలాగే నాకు గోంగూర ఇరవై రూపాయలు గోంగూర కొంచెం తక్కువ అనిపించింది, అందుకే టమాటా ప్యూరీ కూడా వేసుకుంటున్నాను. అలాగే మిల్ మేకర్ ఉంటుంది కదా, టెన్ రూపీస్ ప్యాకెట్స్, వాటిని వేడి నీళ్ళల్లో వేసి ఒక పది నిమిషాలు ఉంచితే ఇలా ఉబ్బిపోతాయి. వాటిని స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా టమాటా ప్యూరీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ లోపల ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, అందులోనూ ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా స్మెల్ పోయే విధంగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత టమాటా ప్యూరీని కూడా వేసేసుకుంటున్నాను. ఇది కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. టమాటా కూడా మంచిగా అంటే పచ్చివాసన పోయే విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు టమాటాకి సరిపడా, ఆ కర్రీకి సరిపడా కొద్దిగా ఉప్పు, కొంచెం కారం, పసుపు యాడ్ చేసుకుంటున్నాను. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరే అలాగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ కర్రీ యాక్చువల్లీ నేను ఒకసారి ఎప్పుడో ఒంట్లో బాగోపోతే కర్రీ పాయింట్ నుంచి కర్రీస్ రప్పించుకుంటే మా హస్బెండ్ తెచ్చారనమాట. ఈ కర్రీ చాలా బాగా అనిపించింది. వాళ్ళు చేస్తేనే అంత బాగా అనిపిస్తే ఇంకా మనం ఇంట్లో చేసుకుంటే ఇంకెంత బాగా అనిపిస్తుందో అని అనుకున్నాను. సో అందుకనే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది. ఖచ్చితంగా ఒకసారైనా చేసుకోండి. ఇంకొచ్చేసి ఇది మిల్ మేకర్ స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, వాటిని టమాటా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ మిల్ మేకర్ కూడా వేసేసాను. వేసేసి కొంచెంసేపు బాగా ఫ్రై చేసుకుని అప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేశాను. వాటర్ అనేది కంపల్సరీ ఎక్కువగానే యాడ్ చేయాలి, ఎందుకంటే ఇది గోంగూర వేసిన తర్వాత మనం కొద్దిగా కర్రీ కలు అన్నంలో కలుపుకోవడానికి అన్నట్టుగా ఈ కర్రీని మనం తయారు చేసుకుంటున్నాం కదా. సో అందుకనే కొంచెం వాటర్ అది ఎక్కువ వేసుకొని కొంచెం దగ్గరికి అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఆ గోంగూర ఉన్నది కదా, ఆల్రెడీ బా ఆకులు బాగా వాష్ చేసి ఉడకబెట్టి మిక్సీలో వేసి ఒక రెండు మూడు తిప్పులు తిప్పాను. ఎక్కువ మరీ మెత్తగా చేయలేదు. రెండు మూడు తిప్పులు తిప్పగానే ఇలా అయిపోతుంది బరక బరకగా. సో అయిపోయినప్పుడు ఈ గోంగూరని తీసేసి ఆ కర్రీలో వేసేసి ఇప్పుడు కొంచెం ఇందులో కొన్ని దినుసులు అదే పౌడర్స్ వేయాలన్నమాట. మెయిన్ గోంగూర కొంచెం వాతవ కదా, వాతవ అంటారు కదా, సో ఆ వాతవ పోవాలంటే కంపల్సరీ ధనియాల పొడి అయితే యాడ్ చేయండి. మంచి ఫ్లేవర్ మాత్రమే కాదు, దీనికి విరుగుడుగా కూడా పనిచేస్తుంది ధనియాల పొడి. అలాగే గోంగూరకి సరిపడా ఉప్పు, కారం అన్నీ కూడా చూసుకొని ఇప్పుడు వేసేసుకుంటే మంచిది. ఎందుకంటే గోంగూరకి ఉప్పు కారం చాలా ఎక్కువ లాగుద్ది. కానీ స్పైసెస్ మాత్రం నేను చాలా తక్కువగానే వేసానండి, ఎందుకంటే తక్కువ తినటం మంచిది కదా, అందుకనే. సాల్ట్ మాత్రం కొంచెం ఓకే కరెక్ట్గా సరిపోయినట్టుగానే వేసాను, తక్కువైతే వేయలేదు, పర్ఫెక్ట్గా సరిపోయినట్టుగా వేసాను. ఇంకా గోంగూర వేసిన తర్వాత ఇది గోంగూర చాలా తొందరగా అడుగుపట్టే అవకాశం ఉంటుంది. సో అందుకనే కొంచెం జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టి కొంచెం ఇలా బబుల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకుంటే చల్లబడిన తర్వాత ఇంకా దగ్గరకు అవుతుంది. సో నేను ఇక్కడ కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఆల్రెడీ జీలకర్ర వేసాను పోపులో, సో అందుకని జీలకర్ర పొడి వేయలేదు. ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, గరం మసాలా ఈ రెండు మాత్రమే వేసాను. దించడానికంటే స్టవ్ ఆఫ్ చేయడానికి ఒక్క ఐదు నిమిషాల ముందు. ఇది ఎవరైనా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, ఏదైనా ఏదైనా స్పెషల్గా తినాలనుకునేటప్పుడు, లేదా సాటర్డే టైంలోని ఇలాంటి కర్రీస్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. కమ్మగా మాత్రం నోటికైతే మంచి కమ్మగా. మిల్ మేకర్ కూడా మనం ప్యాకెట్లో అమ్ముతారు కదా, ఆ మిల్ మేకర్ యూస్ చేశాను. సో అది గట్టిగా ఉండటం వల్ల చాలా బాగా అనిపించింది. సో పాప పాపకు పెట్టాను అనమాట ఫుడ్. సో చూసారుగా, చూడడానికి అయితే ఎంత బాగుందో, కలుపుకొని తింటే అంతే కమ్మగా ఉంది. కంపల్సరీ ట్రై చేయండి, ఇది కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. సో అదన్నమాట రెసిపీ. ఇంకా అలాగే నేను చెప్పాను కదా, నా హెల్త్ కోసం నేను తీసుకునే చిన్న చిన్న జాగ్రత్తలు అనేసి, సో అది నేను ఇప్పుడు అది నేను చెప్పబోతున్నాను. ఇంకొచ్చేసి ప్యాన్ వచ్చేసి నేను స్మార్ట్ బజార్లోని త్రీ హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాను, ట్రిపుల్ స్టీల్ అనమాట. స్మార్ట్ బజార్లో దొరుకుతుంది. ఇదేంటంటే ఒక చిన్న చిన్నవి పోపులు పెట్టుకోవడానికి, చిన్న చిన్న షాలో ఫ్రైస్ చేసుకోవడానికి, పొడులు తయారు చేసుకోవడానికి, ఇలాగా డ్రై రోస్ట్లు చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఆమ్లెట్లు వేసుకోవడానికి, ఇంకా రకరకాలుగా చూడండి నేను ఎన్ని రకాలుగా తయా ఈ ప్యాన్ని యూజ్ చేసేస్తాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే సొంటి యాలకుల పొడి చేస్తున్నాను. నార్మల్గా సొంటి ఉంటుంది కదా, షాపుల్లో అమ్ముతారు, పది రూపాయల ప్యాకెట్లు అమ్ముతారు. అవి ఒక మూడు ప్యాకెట్లు తెచ్చుకున్నాను అనమాట. అవి తెచ్చేసుకొని చిన్న ముక్కలుగా విరిపేసుకుంటున్నాను. సొంటి యాలకుల పొడి దేనికి అంటే నేను రెగ్యులర్గా టీ తాగుతాను. టీ తాగడం వల్ల కొద్దిగా కొద్దిగా ఏదైనా హెల్తీగా తాగడం మంచిది. టీ అనేది అంత హెల్తీ కాదు, బట్ అలవాటు ఉంది కాబట్టి, నాకు అలవాటు ఉంది కాబట్టి అందులోని కొద్దిగా ఇది వేసుకుంటాను. అల్లం యాలకులు అప్పటికప్పుడు దంచి వేసుకుంటే కొద్దిగా టైం పడుతుంది అనేసి, ఇది కొంచెం ఈజీ ప్రాసెస్ అనేసి నేను టీలో వేసుకుంటాను. అలాగే ఇది నేను స్వీట్స్లో కూడా వేసుకుంటాను. ఏదైనా పాయసం చేసినా, ఏదైనా హల్వాస్ అలా అటువంటివి ఏం చేసినా, స్వీట్స్ ఏది చేసినా వేసుకుంటాను. ఎందుకంటే సొంటి వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ బోల్డ్ అని ఉన్నాయి. First of all digestion system చాలా బాగుంటుంది, మనకి వెయిట్ లాస్ అవ్వడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా నేను ఈ పొడి ఇప్పుడు ఈ టైంలోనే చేస్తాను. ఎందుకు వర్షాకాలం ముందు అలాగే చలికాలం ముందు తయారు చేసి ఉంచుకుంటాను. ఎందుకంటే వర్షాకాలంలో చలికాలంలో ఇది మనకి జలుబులు, దగ్గులు, జ్వరాలు రాకుండా చాలా బాగా పనిచేస్తుంది. రోజుకి ఒకే ఒకేసారి ఎక్కువగా తీసుకునే కంటే రోజుకి అలా అలా చిన్న చిన్నది బాడీకి మనం అలవాటు చేసామనుకోండి, చా తొందరగా జలుబులు, దగ్గులు, జ్వరాలు రానివ్వవు. ఒకవేళ వచ్చినా కూడా ఈజీగా తగ్గిపోద్ది అనమాట. ఒకవేళ ఎక్కువ ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఏమైనా వచ్చాయనుకోండి, ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ అలాంటివి వచ్చాయంటే చాలా గట్టిగా వస్తాయి జలుబులు కానీ తుమ్ములు ఇవన్నీనా. సో ఇది వాడటం వల్ల ఇలాంటి పొళ్ళు, ఇలాంటి చిన్న చిన్న రెండు నిమిషాల పని అండి ఇది. ఇలాంటి పొళ్ళు వాడటం వల్ల రెగ్యులర్గా బాడీలోకి పంపించడం వల్ల మనకి అవి వచ్చినా కూడా టూ త్రీ డేస్లో తగ్గిపోయే అవకాశం చాలా ఉంటుందండి. నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను. నేనైతే అప్పుడప్పుడు నాకు మరీ తినాలనిపించింది అనుకోండి, నాకు చాలా ఇష్టం ఈ ఫ్లేవరు, తినాలనిపించింది అనుకోండి, అన్నంలో చిన్న నెయ్యి వేసుకొని ఈ పొడి, ఈ సొంటి యాలకుల పొడినే కొద్దిగా వేసుకొని చిన్న సాల్ట్ వేసుకొని ఒక రెండు మూడు ముద్దలు కలుపుకొని తినేస్తాను అనమాట. అంటే ఆ విధంగా కూడా బాడీలోకి వెళ్ళాలి. ఎప్పుడైనా బాగా ఒంట్లో బాగోలేనప్పుడు అప్పుడు అలా చేస్తూ ఉంటాను అనమాట. కాకపోతే మనము వంటగదిలో వాడే ఏ ఇంగ్రీడియంట్ అయినా సరే అతిగా వాడకూడదు, అలాగని అస్సలు వాడకుండా కూడా ఉండకూడదు. ప్రతి దాని ప్రతి పదార్థంలో కూడా మనకి మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. సో దాన్ని బట్టి బ్యాలెన్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ సొంటి ఉన్నదనుకోండి, ఇది మనం ఎండాకాలంలో వాడలేము. ఎండాకాలంలో అంటే సమ్మర్ సమ్మర్ టైంలోని మనకి వేడి చేసేస్తుంది, చాలా విపరీతంగా వేడి చేసేస్తుంది. ఒంట్లో వాటర్ని లాగేస్తుంది కదా, ఆల్రెడీ ఎండ వల్ల మనకి వాటర్ పోద్ది బాడీలోని, స్వెట్టింగ్ వల్ల వాటర్ పోద్ది. సో ఇది మనం సొంటి వాడామనుకోండి అది కొంచెం వేడి చేస్తుంది. అందుకే నేను ఎండాకాలంలో అల్లం దంచుకొని వేసేస్తాను టీలోని అప్పుడప్పుడు. బట్ ఇది మాత్రం ఈ మూన్సూన్ అంటే వర్షాకాలంలో మాత్రం కంపల్సరీ నేను ఇది చేసుకుంటాను. చలికాలంలో అయితే ఇంకా ఎక్కువగా వాడతాను అనమాట. సో దాన్ని బట్టి బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇంకా నాకు నెక్స్ట్ ఫేవరెట్ ఐటమ్ వచ్చేసి యాలకులు అనమాట. యాలకులు ఎంత మంచివో అసలు హెల్త్కి.
నార్మల్గా ఇదివరకు ఎప్పుడైనా చూడండి, మా చిన్నప్పుడు చెప్పేవాళ్ళు, ఎవరైనా మందు పెట్టారు అంటే మనం తినే భోజనంలో మందు పెట్టారు అని ఒకవేళ ఏదైనా డౌట్ వస్తే, అంటే నేను సరదాగా చెప్తున్నాను, ఒకవేళ అలాంటివి ఏమైనా డౌట్ వస్తే ఈ యాలకులు రెండు నోట్లో వేసుకొని చప్పరిస్తే మందు విరుగుడు అయిపోతుందని అంటారండి. సో అంటే ఇదేంటంటే బాడీలో అదే ఫుడ్లో ఉండే అనవసరమైన బ్యాక్టీరియాని, చెడుని లాగేస్తుంది అనమాట ఈ యాలకులు. ఇప్పుడు సడన్గా మనం ఏదైనా ఒక రెస్టారెంట్కి వెళ్ళామనుకోండి, అక్కడ ఏదైనా ఫుడ్ పాయిజన్ అయ్యే పదార్థాలు అనుకోకుండా తిన్నా, లేదా మన ఇంట్లోనే ఫ్రిడ్జ్లో ఒక రెండు మూడు రోజులు ఫ్రిడ్జ్లో కూర పెట్టేసి అది పడేయడం ఇష్టం లేక వేడి చేసుకొని తిన్నప్పుడు మనకి కొద్దిగా కడుపు జారడం, మోషన్స్ అవ్వడం, ఇన్ఫెక్షన్స్ అవ్వడం అవుతూ ఉంటాయి కదా. సో అలా అవ్వకుండా ఉండాలి అంటే కొద్దిగా ఏదైనా ఫుడ్ తిన్న తర్వాత కడుపు బరువుగా అనిపించినా కూడా ఓ రెండు యాలకులు తీసి మనం నోట్లో పెట్టుకుని అలా నెమ్మదిగా చప్పరిస్తానండి, చాలా వరకు ఉపశమనం కలుగుతుంది. మరి ఓ పెద్ద ప్రాబ్లం అయితే కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది, బట్ చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ అయితే ఈజీగా తొలగిపోతాయి అన్నమాట. సో ఈ యాలకులు అంత బెనిఫిట్ అనమాట. సో అందుకనే నేను ఈ రెండు కలిపి పొడి చేసుకొని ఈ వర్షాకాలంలో చ చలికాలంలో రెగ్యులర్గా వాడతాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి చేసుకుంటున్నాను. ఇంకా ధనియాల పొడి మెయిన్ డయాబెటిక్స్ పేషెంట్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ కర్రీస్లో కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది మనకి ధనియాల పొడి. నా దగ్గర అయిపోయింది, అందుకనే మళ్ళీ చేసుకున్నాను. ఇది ఇంట్లో చేసుకుంటే మంచిది, మనం బయట కొనుక్కునే కంటే ఇంట్లో చేసుకుంటే మంచిది. జస్ట్ ఊరకనే అలా సిమ్లో పెట్టి వేడి చేసేసి ఆ తర్వాత బాగా చల్లబడిన తర్వాత పొళ్ళు చేసి పొడి చేసి మనం ఒక దీంట్లో కొంచెం కొంచెంగానే చేసుకుంటాను. నేనైతే ఎక్కువగా చేసుకోను, ఎందుకంటే ఎక్కువ చేసుకుంటే ఫ్లేవర్ బ తగ్గిపోద్ది చివరికి వచ్చేసరికి. అందుకని కొంచెం కొంచెంగా రెగ్యులర్గా చేసుకుంటాను. సో ఈ పొళ్ళన్నీ కూడా లైట్గా వేడి చేసేసి బాగా చల్లబడిన తర్వాత పొడి చేస్తే సాఫ్ట్ పొడిలా వస్తుంది అనమాట. మీరు ఏ పొళ్ళు చేసుకున్న మసాలా పొళ్ళు కానీ, ఈ యాలకుల పొడి కానీ, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి ఏం చేసినా సరే బాగా వేపి, అంటే కొంచెం వేడి చేసి వేపేసి కొద్దిగా చల్లబడిన తర్వాత పొడి చేసుకుంటే ఫైన్ పౌడర్లా వస్తుందన్నమాట. ఇంకా ధనియాల్లో ఉండే బెనిఫిట్స్ మామూలుగా ఉండదు. ముఖ్యంగా డయాబెటిక్స్ అని చెప్పాను కదా, అలాగే వెయిట్ లాస్కి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. నార్మల్గా ఈ మధ్య చాలామంది డీటాక్స్ డ్రింక్ అని చెప్పి ధనియాలు నైట్ టైం నానబెట్టుకొని తెల్లవారుజామున అవి మరగబెట్టుకొని తాగుతున్నారు. అలా జీలకర్రను కూడా ఎక్కువగా వాడుతున్నారు కదా. సో ధనియాలు మనం అలా తాగలేకపోతే, అలా చేసుకునే ఓపిక లేకపోతే, టైం లేకపోతే చక్కగా ఇలా పౌడర్ చేసేసుకొని మనం రెగ్యులర్గా వండుకునే కొన్ని వంటల్లోని ఇవి యాడ్ చేసామనుకోండి, చాలా బాగా మనకి ఉపయోగపడుతుంది. మనకి ఫుడ్ హెవీ ఫుడ్ తిన్నప్పుడు కూడా లైట్గా ఉంటుంది అన్నమాట పొట్ట. అలాగే మన పొట్టలో ఉండే చెడు చెడు చేసి చిన్న చిన్న బ్యాక్టీరియా ఉంటుంది కదా, ఆ బ్యాక్టీరియా అంతటిని క్లీన్ చేస్తుందండి ధనియాలు. సో కంపల్సరీ ఈ కొరియాండర్ మాత్రం కంపల్సరీ మన రెగ్యులర్ వంటల్లోని యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా వేరేగా మనం ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరమే ఉండదన్నమాట. ఇవన్నీ ఏంటంటే కొంచెం ఓపిక చేసుకోవాలి. చెయ్యాలనే తాపత్రయం ఉన్నదనుకోండి చక్కగా చేసేసుకుని ఉంచుకుంటే ఈజీగా వాడేస్తాం. వన్స్ చేసేసి ఉంచుకున్న తర్వాత వాడడం చాలా ఈజీ అయిపోద్ది మనకి, అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. అలాగే ఇలాంటి ఈ నేను ఈ మసాలా పొళ్ళు కానీ, ఈ ధనియాల పొళ్ళు, జీలకర్ర పొళ్ళు, సొంటి పొడి ఇవన్నీ కూడా నేను ఎందుకు తెలుసా ఉంచుకుంటాను. గబు వెంటనే గబాలన ఏదైనా పిల్లలు ఏమైనా తినాలి అని అనుకున్నా సరే ఈ పొళ్ళన్నీ ఉన్నాయనుకోండి క్విక్గా వండేస్తాం అనమాట, ఈజీగా వండేస్తాం. ఈ పొళ్ళు ఉన్నాయి కదా ఇంక వేరేగా వీటిని దంచక్కర్లేదు, వేపక్కర్లేదు అనే ఒక ఈజీ చే ఈజీగా చేసుకునే థాట్ మనకు వచ్చేస్తుంది కదా. సో ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. రకరకాల వంటలు, హెల్దీ వంటలు చేసుకోవటానికి మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. సో దానివల్ల కూడా మనకి మంచి జరుగుద్దిగా. ఇంకా ఇక్కడ ఇవన్నీ నేను వేడి చేసేసి ఒక పక్కన పెట్టేశాను మిక్సీలో తీసేసుకొని. తర్వాత బాగా చల్లబడిన తర్వాత ఫైన్ పౌడర్ లాగా చేసేసుకున్నాను. ఇదిగో మీరు అక్కడ చూస్తున్నారు కదా, పొయ్యి మీద ఆకుకూర కనిపిస్తుంది, అది వచ్చేసి గోంగూర అండి. గోంగూరలోకి గోంగూర మటన్ వండుతున్నాను, అందులోకి ధనియాల పొడి లేదు. సో అందుకని గబగబా గబగబా చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ బయట నుంచి తెచ్చింది ఇంక నాకు నచ్చదు, అందుకనే ఇలా చేసేసుకుంటున్నాను. ఈ లోపల కర్రీ ఇది గోంగూర ఉడికి కర్రీలో వేసేలోపు ఈ ధనియాల పొడి అనేది రెడీ అయిపోతుంది కదా. అలాగే మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తున్నానండి. ఏమైనా సరే మనం ఇంట్లో తయారు చేసుకునే పొళ్ళు అయినా సరే కొద్దిగా క్వాలిటీ ధనియాలు, క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ అనేవి తెచ్చుకోండి. ఇగో ఇక్కడ నేను చూపించాను కదా ధనియాలు, ఇవి నాకు ఎందుకో కొద్దిగా నచ్చలేదు. అంటే నార్మల్ లూజ్ కొనేసాను. ఇప్పుడు నార్మల్గా ప్యాకెట్లలోని మనకి సూపర్ మార్కెట్లో ప్యాకెట్లు అమ్ముతారు కదా, అవి చాలా బాగుంటాయి. ఒక్క రూపాయి రెండు రూపాయలు ఎక్స్ట్రా అవుతాయేమో కానీ ఆ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది నేను లూజ్గా కొన్నాను అనమాట. నేను ఇంక మార్కెట్కి వెళ్ళే టైం లేదు, పక్కన షాప్లో లూజ్గా తెప్పించేసుకొని కొన్నాను. నార్మల్ క్వాలిటీ ధనియాల పొడి అయితే కొద్దిగా లైట్ క్రీమ్ కలర్లో వస్తుంది. ఇది చూసారా ఏ కలర్లో ఉందో ఈ ధనియాల పొడి. సో చూసుకొని ఎప్పుడైనా సరే క్వాలిటీ ఐటమ్స్ అనేవి తెచ్చుకొని ఇంట్లోని ఇంగ్రీడియంట్స్ ఇలాంటివన్నీ కూడా తయారు చేసుకోండి. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.